కర్నూలు జిల్లా ఆదోనిలో అధిక మోతాదులో వర్షపాతం నమోదైంది. భారీ వర్షం కారణంగా పట్టణంలోని రోడ్లు, లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. వర్ష ప్రభావంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. రైతు బజార్లో భారీగా వర్షపు నీరు చేరింది. వ్యవసాయ మార్కెట్లో కూరగాయల వేలం నిలిచిపోయింది. వర్ష తీవ్రతకు వ్యాపారులు, ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
జీవీ మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్. అందం కేజీల్లో, సౌందర్యం టన్నుల్లో. జీవీ మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్.
కర్నూలు జిల్లా ఆదోనిలో అధిక మోతాదులో వర్షపాతం నమోదైంది. భారీ వర్షం కారణంగా పట్టణంలోని రోడ్లు, లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. వర్ష ప్రభావంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. రైతు బజార్లో భారీగా వర్షపు నీరు చేరింది. వ్యవసాయ మార్కెట్లో కూరగాయల వేలం నిలిచిపోయింది. వర్ష తీవ్రతకు వ్యాపారులు, ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.